Hi guys, welcome to our channel. Tollywood star couple King Nagarjuna, Amala జంటగా నటించిన శివ సినిమా ముప్పై ఆరు ఏళ్ళ తర్వాత రీ రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అయిన సంగతి తెలిసిందే. నవంబర్ ఫోర్టీన్త్న విడుదలైన ఈ సినిమాని ఎంతో అద్భుతంగా ఆదరించారు. అలాగే కొన్నేళ్లుగా వెండితెరకు దూరంగా ఉంటున్న అక్కినేని అమల ఈ సినిమా ప్రమోషన్లో చురుగ్గా పాల్గొంది. ఈ క్రమంలోనే తాజాగా ఓ ఇంటర్వ్యూలో తన కుటుంబం గురించి కొన్ని విషయాలు షేర్ చేసుకున్నది. అక్కినేని అమల మాట్లాడుతూ, మా మదర్ ఐరిష్, నాన్న బెంగాలీ. నాన్న చిన్నతనంలో బెంగాలీ విభజన జరిగినప్పుడు మేము ఆస్తులన్నీ కోల్పోయాము. కట్టుబట్టలతో నాన్న రాత్రికి రాత్రి ఇంటి నుంచి పారిపోయి వచ్చారు. బాగా చదువుకుంటేనే పైకొస్తామని ఆలోచించి చదువుపై దృష్టి పెట్టాడు. అలా బాగా చదివి యూకేలో నౌకాదళంలో జాబ్ సంపాదించారు. నాన్నకు తొమ్మిది మంది చెల్లెళ్ళు, తమ్ముళ్ళున్నారు. తను సంపాదించేదంతా వారికే పెట్టేవాడు. అమ్మా నాన్న ఇద్దరూ నౌకాదళ అధికారులుగా పనిచేసేవారు. వృత్తిరీత్యా అనేక ప్రదేశాలు మారుతూ ఉండేవాళ్ళం. అలా వైజాగ్లో ఉన్నప్పుడు భరతనాట్యం నేర్చుకున్నాను. మా డాన్స్ టీచర్ అమ్మతో, మీ కూతురికి మంచి టాలెంట్ ఉంది, చెన్నైలోని కళాక్షేత్రంలో చేర్పించండి, అక్కడ చాలా బాగా నేర్పిస్తారని సలహా ఇచ్చింది. అలా నన్ను తొమ్మిదేళ్ల వయసులో కళాక్షేత్ర స్కూల్లో చేర్పించారు. పంతొమ్మిదేళ్లు వచ్చేసరికి అక్కడ విద్యాభ్యాసం పూర్తి చేశాను. దేశంలోనే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా నాట్య ప్రదర్శనలు ఇచ్చాను. మా ఇంట్లో పని వాళ్ళు ఎప్పుడూ ఉండేవారు కాదు. గిన్నెలు తోమడం, ఇల్లు తుడవడం, బట్టలు ఉతకడం వంటి పనులన్నీ మేమే చేసుకునే వాళ్ళం. ఇక దర్శకుడు పి రాజేంద్ర గారు తన సినిమా కోసం క్లాసికల్ డాన్సర్ కావాలని కళాక్షేత్రకు వచ్చాడు. అలా మైథిలి ఎన్మై కథలై సినిమాతో హీరోయిన్ గా పరిచయం అయ్యాను. అది చాలా పెద్ద హిట్ అవడంతో సినిమాలు చేసుకుంటూ పోయాను. అత్తమ్మ అక్కినేని అన్నపూర్ణ దగ్గరే తెలుగు బాగా నేర్చుకున్నాను. తను నన్ను అత్తలా కాకుండా అమ్మలా చూసుకుంది. ఇక పిల్లల విషయానికి వస్తే నాగ చైతన్య తల్లి లక్ష్మి చెన్నైలో ఉంటుంది. కాలేజీ విద్య కోసం అతడు హైదరాబాద్ వచ్చాడు. అప్పుడే తన గురించి బాగా తెలుసుకున్నాను. చేయికి మెచ్యూరిటీ ఎక్కువ, ఎటువంటి తప్పు చేయడు, చాలా నిదానస్తుడు, నాన్న మాట జవదాటడు. మరి అఖిల్ చాలా దూకుడు, పదే పదే వాదిస్తాడు. వీళ్ళిద్దరిని సొంత నిర్ణయాలు తీసుకొని వదిలేశాం. అప్పుడే వాళ్ళంతటి వాళ్ళు అన్నీ తెలుసుకుంటారు. నాకు ఇప్పుడు మంచి కోడళ్ళు దొరికారు, వాళ్ళు చాలా టాలెంటెడ్. ఇంత మంచి కోడళ్ళు దొరకడం నా అదృష్టం అంటూ అమల షేర్ చేసుకున్నారు. Thank you guys.